మా అండాదండ నీవేనమ్మా గోమాత. గో తల్లి పాలించేను నూరేళ్లు, గోవు పాల నుండి పంచామృతం, గోమయము మూత్రాదులే ఔషధం. ఆవాల గోపాలమంతా నీ పాల కేంద్రాల చెంత, నీ పాలతో జనుల పాపాలు కడిగేసి దీపాలు వెలిగాదండ నీవేనమ్మ గోమాత. మా అండాదండ మనకి గోమాతే ఆధారమండి. గోవుని కాపాడాలండి, గోవు లేకుంటే సాగది బండి. అంతమవుతున్నాయి గోవులు. మా అండాదండ మా అండాదండ.
గో మాతా की, గో మాతా की, గో మాతా की జై గోమాత.
కృష్ణుడు నీ అణువణువు దైవము ఉందని, పాలు పెరుగు సల్లని ఓ కామధేనువు అయితివో. నీ పేరెట్ల మరిచిరే అమ్మా, నీ పేరెట్ల మరిచిరే అమ్మా. తీరదాన్ని ఇచ్చి ఆరోగ్యముగా మమ్ము ఉంచినవు. నీ పేరు మీ పేరు చెప్పుకొని కొందరు కల్తీ పాల నమ్ముతున్నారు.
స్వామి, మీరు గురుస్వామి ఏమన్నా ఉంటారా? ఆ? కన్యాకుమారి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గురుస్వామి ఏమన్నా తిరుగుతారా ఇక మీరు?
భారతీయ సంస్కృతికి గోసంతతి మూలధనం. అన్ని పురాణాలు తెలిపే గోమాత గొప్పదనం.
ఏడున్నావు నువ్వు?
అక్క, కొబ్బరికాయ తెచ్చిన.
మెల్లగా మెల్లగా.
శ్రీ శ్వేత వారాహ కల్పే వైవస్వతమన్వంతరే
నేను కిందికి చూసేది మీ పాదాల.
ఖడ్గశిల గోత్రోత్పన్నస్య చంద్రమౌళి నామధేయస్య విజయలక్ష్మీ నామ్న్యాః సకుటుంబ సపరివారస్య క్షేమ
ఓకే, ఓకే, ఓకే. తెలియక కొట్టింది.
బియ్యాలు అవి పెట్టి ఎన్ని ఆవులు చచ్చిపోతున్నాయి. ఆవుకు పచ్చగడ్డి పెట్టండి, లేదంటే పాలకూర లాంటివి పెట్టండి. అట్లాంటివి పెట్టండి.
పోమ్మ, లోపల.
తినదు అమ్మ, ఇక్కడ తింటలేదు. కానీ మీరు దయచేసి అందరికీ రిక్వెస్ట్, బియ్యము, ఉప్పులు, పప్పులు, మీ ఇంట్లో మిగిలిపోయిన అన్నము ఇవి ఆవులకు పెట్టి పాపం తెచ్చుకోకండి అమ్మా, ప్లీజ్.
వెనక జరుగు సార్, వెనక జరుగు. కొంచెం వెనక జరుగు, వెనక జరుగు. బాగున్నా. ఇగో ఒకసారి అందరు చూడండి, అందరు.
తిరగండి, తిరగండి. కానీ, కానీ స్వామి, తొందరగా లేట్ అవుతుంది.
అయిపోయింది, మీటింగ్ అయిపోయిందా? అధ్యక్ష పదవియా?
ఎవరైతారు? వేరేనా?
కింద పడు, కింద పడు.
ఇగో.
జై గోమాత.
జై గోమాత.
జై గోమాత. भारत माता की जय। भारत माता की।
ఊరూరా ప్రవాహమైతే నమో రైతాంగుడా, నడుం బిగించి నడవాలి రణపటలం.
బాలకృష్ణ స్వామి వెంట భరత జాతి పౌరులము. దినదినము గో సంపద అంతరించిపోతుంటే గోహంస మాంసాలు దేశాలకు తరలు నీకు కనపడలేదా? గోవులు తెగ ఆర్తనాదాలు. ఓ జాతిని సంరక్షించే దేరా హిందుత్వం.
భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గోరక్ష మహాపాదయాత్ర. ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం దేశీవాలి గోవులు, అంతరించిపోతున్న దేశీవాలి గోవులను కాపాడాలని, ఈ భూమి పూర్తిగా నిస్సారంగా తయారైందని చెప్పి భూమిలో ఎక్కడ కూడా సూక్ష్మ పోషకాలు లేవు. ఈరోజు మనం అందరం కూడా డబ్బులు ఇచ్చి విషతుల్యమైన ఆహారం తింటున్నాం. అందుకే మనం ఆరోగ్యాలు సరిగ్గా లేకుండా మనం సంపాదించిన మన డబ్బులో 30-40% వరకు ఈ మందులకే పెడుతున్నాం. అందరు ప్రతి ఇంట్లో కూడా ఎన్నో అనారోగ్య సమస్యలు. ఇలాంటి సమస్యలకు ఒకటే ఒక మార్గం, ఈ భూమిని కాపాడాలి. ఈ భూమి బాగుంటే ఈ భూమిపై నివసించే ప్రతి ఒక్కరు కూడా బాగుంటారన్న ఉద్దేశంతో భూమిలో సారవంతంగా తయారై సూక్ష్మ పోషకాలు రావంటే దేశీవాలి ఆవు పేడ, ఆవు మూత్రమే శరణ్యం. కాబట్టి అలాంటి గోవులు అంతరించిపోతున్నాయి. ఆ గోవులను కాపాడితే మన భవిష్యత్ తరాలను మనం కాపాడిన వాళ్ళం అవుతాం. 100 సంవత్సరాలు బతికారంటే వారు తిన్న ఆహారమే. మనం తింటున్నది పౌష్టికత లేని ఆహారం కాబట్టి మనకు ఇలాంటి రోగాలు వస్తున్నాయి. అందుకే అమ్మ 3 ఏళ్ళు పాలిస్తే ఈ అమ్మ జీవితకాలం మనకు పనికిరాని గడ్డి తిని మనకు పనికొచ్చే పంచగవ్యాలను ఇస్తుంది ఈ అమ్మ. ఈ అమ్మను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడిపై ఉంది. ఈ గోవు లేకపోతే మన మనుగడ లేదు. గోవు లేకపోతే సనాతన ధర్మం అని లేదు. ఆవుతోనే ఆరోగ్యం, ఆవుతోనే ఐశ్వర్యం, ఆవుతోనే అభివృద్ధి, ఆవుతోనే అందం. అలాంటి ఆవును అతి కిరాతకంగా చంపుతున్నారు దేశవ్యాప్తంగా. గోమాంసంని ఎగుమతి చేస్తున్నారు. అలాంటి వ్యవస్థ పూర్తిగా నిలిచిపోవాలని చెప్పి దేశవ్యాప్తంగా ఈ పాదయాత్రలు చేస్తున్నాం. దాదాపు 6 నెలల పాదయాత్ర, 4900 కిలోమీటర్లు. మన బాధ్యతగా, మన కర్తవ్యంగా, మన భవిష్యత్ తరాలను కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి ఇది ఎవరి కోసమో చేస్తున్న యజ్ఞం కాదు. మీరు ఈ గోవును రక్షించిన వాళ్ళైతే మీ కుటుంబం బాగుంటుంది, మీ పిల్లల సంరక్షణ మీరు చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే భవిష్యత్తులో పిల్లలు, ఈరోజు 4 సంవత్సరాల పిల్లలకు క్యాన్సర్లు, మన ఇంటిని కాపాడుతున్న మన మహిళా మూర్తులకు బ్రెస్ట్ క్యాన్సర్ లాంటి మహమ్మారి వస్తున్నది. దీనికి కారణం ఒకటే, మనం తింటున్న ఆహారం. ఈ ఆహారంలో మార్పులు రావాలంటే ఈ భూమి బాగుండాలి. ఈ భూమి బాగుండాలంటే, భూమి సారవంతం కావాలంటే ఒక్క గో సంరక్షణ చేయకపోతే మనం ఎవ్వరం కూడా ఉండం స్వామి. అందుకే ఈ గోవు ఈరోజు మన దేశం ఎలాంటి దేశం అంటే, కాబట్టి అలాంటి దేశంలోనే పంటలు పండకపోతే 15-20 సంవత్సరాల తర్వాత భూమి నిండిపోయింది, పూర్తిగా బంజరుగా మారింది. ఇంకా 15 సంవత్సరాలు, 15 సంవత్సరాల తర్వాత అసలు ఏం పంటలు రాకపోతే మనం ఏం తింటాం, మన పిల్లలకి ఏం ఇస్తాం? ఆ గోమాత మనందరిది, మన బాధ్యతగా ఈ గోవుని రక్షిద్దాం అయ్యప్ప. ప్రత్యేకంగా అయ్యప్ప స్వాములకు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నేను 32 సంవత్సరాలుగా అయ్యప్ప దీక్షలు తీసుకొని దాదాపుగా శబరిమలకు హైదరాబాద్ పాదయాత్ర ప్రస్థానం. ఈరోజు గోవు కోసమే నా జీవితం. గోవు లేకపోతే మనం అభిషేకించే పాలైనా. ఇంకొకటి గురుస్వామి, మీకు ప్రత్యేకంగా నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈరోజు మనము మండల ఆజ్యాన్ని ఆ ఇరుముడిలో పోసేటప్పుడు మన కుటుంబ సభ్యులందరూ కూడా, మన బంధుమిత్రులు వస్తారు, కుటుంబ సభ్యులు వస్తారు, ఎన్నో మనం పవిత్రమైన నెయ్యితో నింపుకుంటున్నామా ఒక్కసారి ఆలోచించండి స్వామి. 1 కిలో నెయ్యి తయారు కావాలంటే 30 లీటర్ల ఆవు పాలు పడుతుంది. ఇదంతా మనకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. గత 6-7 సంవత్సరాల నుంచి నేను ఇది ప్రచారం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం తింటున్నది జెర్సీ ఆవు నెయ్యి. ఇది 500, 600, 700. ఇంకా మీరు పెద్ద స్టోర్ పోతే 800, 1000 రూపాయలు వస్తుంది. ఇది కాదు స్వామి, 1 కిలో నెయ్యి తయారు కావాలంటే 30 లీటర్ల ఆవు పాలు పడతాయి. ఇక్కడ ఉన్న ప్రతి స్వామికి నేను చెప్తున్నాను, మీ గురుస్వామి ఇరుముడి కట్టినా నెయ్యి మాత్రం మీరే తెచ్చుకోండి. ఎందుకంటే స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యితో స్వామివారికి కనుక మనం అభిషేకం చేసినట్టయితే స్వామి విగ్రహంతో పాటు ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఈరోజు మనం వాడుతున్న జెర్సీ ఆవు నెయ్యి వల్ల ఆ విగ్రహం కూడా పూర్తిగా ఖరాబ్ అవుతుంది స్వామి. మీద మూపురం, కింద గంగడోలు ఉంటుంది. ఇదే మన దేశీవాలి ఆవు. గ్రామాల్లో ఎన్ని ఆవులు ఉండే స్వామి? చేగుంటలో ఇప్పుడు ఎక్కడన్నా ఆవులు కనిపిస్తున్నాయా?
ఈరోజు రతన్ ఇక్కడ రతన్ ఉన్నాడు, గోశాల నడిపిస్తున్నాడు. మన బాధ్యత కదా ఈ గోవును కాపాడకపోతే మనమే బతకం స్వామి. కావద్దంటే మన బాధ్యత. మన ధర్మాన్ని, ఆవును, ఆడపిల్లను కాపాడకపోతే మనం వేసుకున్న మాలకు విలువ లేదు, మనకు విలువ లేదు, మన బతుకుకు విలువ లేదు. ఎందుకంటే ఇప్పటికే 1000 సంవత్సరాలు మనం పరాయి పాలన మధ్యాం గురుస్వామి, అవునా కాదా? అసలు చేద్దామా? మనమైతే హ్యాపీగా బతుకుతున్నాం, వాళ్ళ పరిస్థితి ఏంది, నీ మనమడి పరిస్థితి ఏంది, నీ మనమరాల పరిస్థితి ఏంది, ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ బతుకులు ఎట్లా? వాళ్ళు వేరే చేతి కింద బానిసలుగా ఈరోజు ఎన్నో దేశాలు ఎంత పెద్ద కుట్రలు పడుతున్నాయంటే భారతదేశాన్ని విచ్ఛిన్నం తయారు చేయాలని. ఈ స్వామిదొక పార్టీ, నాదొక పార్టీ, ఈయనదొక కులం, నాదొక కులం, ఈయన బస్తీ వేరు, నా బస్తీ వేరు, ఈయన సంస్థ వేరు, నా సంస్థ వేరు. ఎన్ని రోజులు మనం ఇలా కుంపటి కొట్లాడుకొని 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 మన పిల్లల్ని కూడా ఎవరి చేతులకు ఇచ్చేస్తాం? మన ధర్మం కోసం అవసరమైతే మన ప్రాణాలు ఇవ్వాలి, మన ధర్మం కోసం అవసరం వస్తే మన డబ్బులు ఇవ్వాలి సంపాదించింది, మన ధర్మం కోసం అవసరం వస్తే మనందరం ఉప్పెనలా కదిలి నిలబడాలి స్వామి. ఇది మన బాధ్యత. ఇది అయ్యప్ప స్వాములు మాత్రమే చేయగలుగుతాడు. ఈరోజు హైందవ ధర్మాన్ని కాపాడుతుంది మన అయ్యప్ప స్వాములు. దీపాలు లేని చిన్న చిన్న దేవాలయాల్లో కూడా ఈరోజు దీపాలు ముట్టిస్తున్న పరిస్థితి. ఎన్నో చెడు అలవాట్లు వదిలేస్తున్నాం స్వామి, మంచిగా మనుషుల్లాగా బతుకుతున్నాం. అలాంటి మనపై విచ్ఛిన్నకరక శక్తులు దాడి చేసే ప్రమాదం ఉంది స్వామి. మన బాధ్యత కాదా మన పిల్లల్ని రక్షించడం? మన బాధ్యత కాదా మన దేశాన్ని రక్షించడం? ఇది మనందరి బాధ్యత స్వామి. ఏదో ఈరోజు అయిపోయింది, ఆ బాలకృష్ణ గురుస్వామి వచ్చిండు, పొయ్యిండు, ఫోటోలు దిగినాం. మీరే ఈ ఆడపిల్లని కాపాడాలి. సంఘటనలు మన ఇంటి వరకు రాదని ఎందుకు అనుకుంటున్నాం?